ప్రియమైన నా ప్రజలారా, మీ అందరికీ జోడించి నమస్కారం తెలియజేస్తూ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద పూర్తి అవగాహన ఉంది.
నమస్కారం. నేను మన గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి మొదటి నా వంతు ప్రయత్నం చేస్తాను.
నేను ఒక సాధారణ కుటుంబంలో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నటువంటి జీవన నా ప్రయాణం.
రైతులకు వారి యొక్క బావుల కాడికి, పొలాల దగ్గరికి వెళ్ళడానికి రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అవి మేడం దృష్టికి తీసుకుపోయి అవి కూడా పరిష్కారం చేయడానికి ముందంజలో ఉంటాం.
ప్రధానంగా ఇళ్ల సమస్య ఉంది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సైడ్ డ్రైనేజీ, రోడ్ల సమస్య ఉంది.
మంచికి ఎప్పుడైనా Cherlapalem తొలిమెట్టుగా ఉంటుంది. దానికి ప్రధానంగా ప్రజలకు ఒకటే నేను ముఖ్యంగా చేసేది, ఇండ్లు ఎక్కువ లేవు, ఇండ్లు తీసుకురావాలి.
గ్రామంలో ఇప్పుడున్న దానికి భిన్నంగా ప్రజలకు సేవలు అందిస్తూ, ప్రజల సౌకర్యాలను తీరుస్తూ గ్రామంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేది నా ముఖ్య సంకల్పం.
యూత్ భవనం ఒకటి నిర్మించాలి.
పిల్లలకు, యూత్కు ఒక మంచి లైబ్రరీ కట్టాలనేది ఒక ఆలోచన ఉంది. వారికి ఎన్ని బెదిరింపులు వచ్చినా తొలగకుండా నేను ముందుకు పోతున్నా.
మన ప్రభుత్వం ఇంకా 3 సంవత్సరాలు ఉంది. నేను పార్టీ మారడానికి కూడా ప్రధాన కారణం అదే.
ఈరోజు నేను ఏ ప్రలోభాలకు, రాజకీయ వాటికి నేను లొంగకుండా, తలొగ్గకుండా ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నాననేటువంటి ధైర్యాన్ని ఇస్తూ ముందుకు పోవాలనేది నా సంకల్పం.
ఇక పూర్తి స్థాయిలో నేను Cherlapalem విలేజీ గ్రామానికి మొత్తం సేవ చేయడానికి, పని చేయడానికి, పెద్ద జీతగాని లెక్క పని చేయడానికి నేను ముఖ్యంగా కంకణం కట్టుకొని మీ ముందుకు వస్తున్నా.
నమస్కారం తాత, మీ పేరు, మీ బ్యాక్గ్రౌండ్, ప్రజా అంటే పొలిటికల్ సర్వీసెస్ మీద మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి?
నమస్తే. నమస్కారం. నేను నిరుపేద కుటుంబంలో ధర్మారపు మల్లయ్య, యాకమ్మ దంపతులకు కనిష్ట పుత్రుణ్ణి, చిన్న కుమారుణ్ణి. నేను ఈ Cherlapalem గ్రామంలో గతంలో నేను ఎంపీటీసీగా పనిచేశాను. ప్రజలు నన్ను పూర్తి మెజారిటీతో గతంలో కూడా గెలిపించినారు. నేను ప్రతి అంశంలో చాలా స్పష్టంగా ఉన్న గ్రామం కోసం సేవ చేయడానికి ముందుకు వస్తున్నాను. కాబట్టి ప్రజలు మంచి మెజారిటీ ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
ఈసారి సర్పంచ్గా నిలబడడానికి ప్రధాన కారణం ఏంటి?
గ్రామం మన ఊరు, సొంత గ్రామానికి చెందిన ఎమ్మెల్యే గారు మన ఊరు నుండి ఉండడం, మన గ్రామంలో అనేక నిధులు తెచ్చుకొని గ్రామం యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందుతుందని నేను ప్రధానంగా మనం మళ్ళా సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది వారి యొక్క సహకారంతో.
సో మన గ్రామంలో మీరు గమనించిన మూడు ప్రధాన సమస్యలు ఏంటి?
మన గ్రామంలో గమనించిన ప్రధానంగా వచ్చేసి డ్రైనేజీలు కానీ, ముఖ్యంగా మెయిన్ మన అది ఇందిరమ్మ ఇండ్లు ఎక్కువ తీసుకురావడం, ఎక్కువ ప్రాబ్లం ఇండ్లు లేకుండా ఉండడం అది ప్రధాన సమస్యగా భావించుతాను. అలాగే కొంతమంది భర్తలు చనిపోయి పెన్షన్స్ లేక ఇబ్బందులు పడుతున్నారు, అవి కూడా ప్రధాన సమస్యగా భావిస్తున్నాం. ఇంకా అలాగే రేషన్ కార్డ్స్ కొంతమందికి ఇంకా కొరత ఉంది. పూర్తి స్థాయిలో అందించి మన ఊరి యొక్క అభివృద్ధిలో నా వంతు కృషిగా భావించి ముందుకు వస్తున్నాను.
మీరు గెలిచిన మొదటి 100 రోజుల్లో చేసే ముఖ్య పనులు ఏంటి?
ముఖ్యంగా మెయిన్గా ఇందిరమ్మ ఇండ్లు తీసుకురావడం, అలాగే పెన్షన్ పూర్తి స్థాయిలో ఇవ్వడం, యూత్కి వచ్చేసి లైబ్రరీ, ఆట స్థలాలు ఒకటి ఆట స్థలం సరే, యూత్ భవనం కూడా నిర్మాణం మేడం గారి ఆధ్వర్యంలో యూత్ భవనం కూడా ఏర్పాటు చేయడానికి అదొక్కటి అంశం కూడా నేను మేజర్గా భావిస్తూ ఉన్నాను తీసుకురావడానికి.
మీరు వచ్చే 5 సంవత్సరాల్లో మన విలేజ్ని ఎలా చూడాలనుకుంటున్నారు?
గతంలో మేడం కూడా మన ఊరును దత్తత తీసుకుంది. దత్తత తీసుకొని అనేక కార్యక్రమాలు నిర్వహించింది. కార్యక్రమాలు ఇంకా ముమ్మరం చేసి పూర్తి స్థాయిలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మేడం యొక్క సహకారంతో ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారి పూర్తి సహకారంతో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను.
మీరు యూత్కి, మహిళలకు మరియు రైతులకు ఏం చేయాలనుకుంటున్నారు?
అదే ఇందాక చెప్పినట్టుగా యూత్కు యూత్ భవనం ఒకటి నిర్మించాలి. అలాగే మహిళలకు ముఖ్యంగా ప్రధానంగా స్వయం ఉపాధి కల్పించే విధంగా మేడం గారితో మాట్లాడడం, అలాగే రైతులకు వారి యొక్క బావుల కాడికి పొలాల దగ్గరికి వెళ్ళడానికి రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. అవి మేడం దృష్టికి తీసుకుపోయి అవి కూడా పరిష్కారం చేయడానికి ముందంజలో ఉంటాం.
సో మిగతా అభ్యర్థులతో పోలిస్తే మీకే ఎందుకు ఓటేయాలి?
నేను గతంలో ఈ గ్రామం 10 సంవత్సరాలు నుండి నాకు రాజకీయంగా అవకాశం రాకముందు నుండి గ్రామానికి నా వంతుగా సేవ చేస్తున్నాను. ఇంకింత రాజకీయం తోడ్పాటు అయితే ఇంకింత ముందుకు వెళ్ళొచ్చు. మన ఊరు గ్రామ ఎమ్మెల్యే ఉంది కాబట్టి మీరు గమనించాల్సిన ప్రజలందరూ, Cherlapalem ప్రజలందరూ, మన ప్రభుత్వం ఇంకా 3 సంవత్సరాలు ఉంది. నేను పార్టీ మారడానికి కూడా ప్రధాన కారణం అది. 3 సంవత్సరాలు ఉంది. ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి మరీ ముఖ్యంగా మా వ్యక్తిత్వం, అతడు నిలబడ్డ వ్యక్తికి నాకు మధ్య వ్యత్యాసం ప్రజలందరూ గమనించాలి. ప్రజలందరూ గమనించి మేము సేవ చేయడానికి తప్ప, మా అన్నగారు కూడా ఫీల్డ్ అసిస్టెంట్గా ఉన్నారు. వారి యొక్క గతంలో చాలా సంవత్సరాలు, 20 సంవత్సరాల కంచెని మేము ప్రజలతో మమేకమై సేవ చేసుకుంటూ జీవనం సాగిస్తాను. అందుకనే మేము ప్రధానంగా అదొక్కటే ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది, వారి యొక్క స్వభావం మా యొక్క విధానం ఒక్కసారి గమనించండి అని మేము సవినయంగా కోరుకుంటున్నాం.
ఫైనల్గా మన విలేజ్ ఓటర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు గెలిస్తే ఖచ్చితంగా చేస్తామనే ఇచ్చే హామీలు ఏంటి?
నేను గెలిస్తే ప్రధానంగా మన యొక్క Cherlapalem గ్రామ ప్రజలు ఎప్పుడైనా పేదవారిని దగ్గర తీసుకొని చాలా ఆదరిస్తారు. ఆదరించడం కాకుండా కడుపులో పెట్టుకొని చూసుకుంటారు. మంచికి ఎప్పుడైనా Cherlapalem తొలిమెట్టుగా ఉంటుంది. దానికి ప్రధానంగా ప్రజలకు ఒకటే నేను ముఖ్యంగా చేసేది, ఇండ్లు ఎక్కువ లేవు, ఇండ్లు తీసుకురావాలి, కమ్యూనిటీ భవనాలు నిర్మించుకోవాలి, సైడ్ డ్రైనేజ్ నిర్మాణం జరగాలి. ప్రధానంగా ఒక వాటర్ ట్యాంక్ కూడా మనకు మినీ వాటర్ ట్యాంక్ కూడా అవసరం ఉంది. ముఖ్యంగా అది కూడా ఏర్పాటు చేయడానికి మేడం యొక్క సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ఇవన్నీ నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.
సో ఫైనల్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నా?
ఫైనల్గా మేము సరే నా బ్యాక్గ్రౌండ్ పదే పదే చెప్పడం అక్కర్లేదు. నేను ప్రధానంగా Cherlapalem గ్రామ ప్రజలు ఇంతముందుకు నా పని విధానం మెచ్చి అన్ని సర్వేలలో నా పేరు రావడం చాలా సంతోషకరం. అందరు మన గ్రామ ప్రజలు కూడా ఆ సర్వేలలో సర్వే చేసింది మన ఊర్లే కాబట్టి ప్రజలే ఫస్ట్ ఈ ఓటు బ్యాంక్ రాకముందుకే, ఈ ఎలక్షన్ పండుగ రాకముందుకే పిల్లగాడు మంచోడు అనే సర్టిఫికెట్ ఇచ్చిళ్ళు. ఆ మాటను నేను నిలబెట్టుకొని పూర్తి స్థాయిలో నేను Cherlapalem విలేజీ గ్రామానికి మొత్తం సేవ చేయడానికి, పని చేయడానికి, పెద్ద జీతగాని లెక్క పని చేయడానికి నేను ముఖ్యంగా కంకణం కట్టుకొని మీ ముందుకు వస్తున్నా. మళ్ళీ ఒక్కసారి ఆశీర్వాదం చేసి నా యందు ప్రేమ అభిమానాలు ఇలాగే కొనసాగించాలని, నేను కూడా అదే విధంగా ఉంటానని తెలియపరుస్తాను.
మీ గుర్తు చెప్పండి, మీ Vote ఎవరికి? నా పేరు ధర్మ.
నా యొక్క గుర్తు Cherlapalem గ్రామంలో సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉంగరం గుర్తు నాది. ఉంగరం గుర్తు మొదట్లనే ఉంటుంది, మొదటిది కాబట్టి ప్రజలందరూ ఉంగరం గుర్తుపై ఓటేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
నమస్కారం తాత, మీ పేరు ఏం పేరు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, పొలిటికల్ సర్వీసెస్, పబ్లిక్ సర్వీసెస్లో మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి,
నమస్కారం. తొర్రూరు మండలం Cherlapalem గ్రామ కాంగ్రెస్ రెబల్ అభ్యర్థిగా ధర్మారపు మహేందర్ అనే నేను కాంగ్రెస్ పార్టీలో టిక్కెట్ ఆశించి రాకపోవడం వలన నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను.
పబ్లిక్ సర్వీసెస్లో మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి?
గత ఒక 25 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలంగా ఒక ముఖ్య కార్యకర్తగా పనిచేశాను. మండల స్థాయిలో మండల కాంగ్రెసు ఎస్సీసీఎల్ మండల ప్రెసిడెంట్గా పనిచేశాను. గతంలో గ్రామంలో ఉప సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది.
ఈసారి మీరు గ్రామ సర్పంచ్గా నిలబడడానికి మెయిన్ కారణం ఏంటి?
గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద పూర్తి అవగాహన ఉంది. నిత్యం ప్రజలలో వండుకుంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నాను. గ్రామం అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తాను.
మీరు మన గ్రామంలో గమనించిన మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి?
గ్రామంలో ఇప్పుడు ప్రధానంగా ఇండ్ల సమస్య ఉంది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సైడ్ డ్రైనేజీ, రోడ్ల సమస్య ఉంది. సైడ్ డ్రైనేజీలు, అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు ఏమీ అందట్లేవు. గత 10 సంవత్సరాల నుంచొని పెన్షన్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు.
మీరు గెలిచిన తర్వాత మొదటి 100 రోజుల్లో చేయాలనుకున్న ముఖ్య పనులు ఏంటి? ఏం పనులు చేస్తారు?
గత 5 సంవత్సరాల నుంచి అర్హులైన ఓఏపీ పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు, అదేవిధంగా విడో పెన్షన్స్ వారికి చాలా బాధగా ఉంది ప్రజలలో. ప్రభుత్వ పథకాలలో కూడా గత నాయకులు కమిషన్ల పేరుతోటి ప్రజలను ఇబ్బంది పెట్టారు. వారికి ప్రజల్లో దగ్గర ఉంటూ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజలకు చేర్చవేయడమే మన లక్ష్యంగా ముందుకు పనిచేస్తాం.
ముఖ్యంగా మీరు యూత్ కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ ఎలాంటి సహాయం చేద్దాం అనుకుంటున్నారు?
యూత్లో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు సాధించి శోధించి పరిస్థితి ఆలోచించాలి. ప్రతి సమస్య మీద పిల్లలు విద్య వైపు వాళ్ళ అవగాహన పోయేటట్టు విద్యాపరంగానైతేనే జీవితాలు మెరుగైతాయి. విద్య పట్ల పిల్లలకు, యూత్కు ఒక మంచి లైబ్రరీ కట్టాలనేది ఒక ఆలోచన ఉంది. వారికి మంచి వాతావరణాన్ని కల్పిస్తూ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులకు విద్యపై అవగాహన కల్పిస్తూ ముందుకు తీసుకుపోవాలని నా సంకల్పం.
రానున్న 5 సంవత్సరాలలో మనం విలేజ్ని ఎలా చూడాలనుకుంటారు?
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కంటే ముందు 5 ఏళ్లలో చాలా గ్రామంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమంలో వాటర్ సమస్య, ఇలాంటివన్నీ రకరకాల సమస్యలు ఉన్నాయి. గ్రామంలో ఇప్పుడున్న దానికి భిన్నంగా ప్రజలకు సేవలు అందిస్తూ, ప్రజల సౌకర్యాలను తీరుస్తూ గ్రామంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేది నా ముఖ్య సంకల్పం.
మిగతా అభ్యర్థులతో పోలిస్తే మీకే ఎందుకు ఓటేయాలి?
మిగతా అభ్యర్థులకు ఒకసారి అవకాశం ఇచ్చారు ప్రజలు. వారు ఆ అవకాశాన్ని ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయారు. అదే ప్రజలు తిరిగి ఒక మంచి నాయకుడు కావాలనే దాని మీద నాకు అరుదైన ప్రచారంలో తిరుగుతుంటే మంచి సానుకూల వాతావరణం కనిపిస్తుంది. వారి సమస్యలను కూడా గత నాయకులు చేసినటువంటి ఇబ్బందులు చెప్తూ వచ్చారు. వారికి ఆ సమస్యలపై పూర్తి నాకు అవగాహన ఉండి వారికి ఆ సమస్యలను తీరుస్తూ ఆ ప్రజలకు భరోసానిస్తూ ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నాననేటువంటి ధైర్యాన్ని ఇస్తూ ముందుకు పోవాలనేది నా సంకల్పం.
ఓకే, ఫైనల్గా మీరు ఓటర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటారా?
ఈరోజు నేను ఏ ప్రలోభాలకు, రాజకీయ వాటికి నేను లొంగకుండా, తలొగ్గకుండా ప్రజాక్షేత్రంలోకి ప్రజల నిర్ణయాన్ని కట్టుబడి ఉండాలని ధైర్యంగా ప్రజలను నమ్ముకొని నేను ముందుకు వెళ్తున్నా. నేను ఒక సాధారణ కుటుంబంలో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నటువంటి జీవన నా ప్రయాణం. ఇప్పుడు నేను ప్రజలలో మమేకమవుతూ ప్రజలకు సేవ చేయాలన్న దృక్పథంతో ఎన్ని బెదిరింపులు వచ్చినా తొలగకుండా నేను ముందుకు పోతున్నా. ప్రజలు కనుక ఈ అవకాశం ఇస్తే వారికి 5 సంవత్సరాలు కాదు, నా జీవితకాలం కూడా వారికి సేవ చేయాలని నా కోరిక.
ఓకే, మీరు గెలిచాక ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చే ఏంటి?
ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని ఒరిజినల్ అర్హులైన ప్రతి అర్హులకు చేరవేరే నా సంకల్పం. ప్రియమైన నా ప్రజల్లారా, మీ అందరికీ జోడించి నమస్కారం తెలియజేస్తూ నా బాలు గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో ఆశీర్వదించాలని కోరుకుంటూ మీపై నమ్మకంతో మీ ముందుకు వస్తున్న మీరు వేసే విలువైన ఓటుకు నేను 5 సంవత్సరాలు మీకు ఒక సేవకుడిలాగా, ఒక కుటుంబ సభ్యుడిలాగా ఉంటూ మీ కష్ట నష్టాలలో పాలు పంచుకుంటూ మీ వెంటే ఉంటూ మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని కోరుకుంటూ ఈ ఒక్క అవకాశాన్ని బాలు గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటుతో నాకు మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నా.